Hello viewers, welcome to BRK news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ మోహన్ నామిలే గారు. So CM Indian Bank, retired CM, Indian Bank faculty guest కూడా. సో సార్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
Fine, so far so fine.
Okay sir, ఇప్పుడు చాలామంది సామాన్యంగా చాలామంది ప్రజలకి ఉన్న డౌట్స్ ఏంటంటే, సో ఈ మధ్య వార్స్ అన్నది స్టార్ట్ అయ్యాయి and at the same time stock market అన్నది కూడా పెరుగుతుంది, తగ్గుతుంది. సో ఒక కాన్స్టెంట్ లెవెల్లో ఒక్కోసారి ఉంటుంది, ఉండకపోవచ్చు అన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు రాబోయే ఈ 3 మంత్స్లో stockmarket ఎలా ఉండబోతుంది?
పవరు, మనీ ఈ రెండు మ్యూచువల్లీ ఇంటర్చేంజబుల్. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి వ్యూయర్స్. డబ్బుతో అధికారం పొందొచ్చు, అధికారం ఉంటే డబ్బులు సంపాదించవచ్చు.
అవును, ఇది ముమ్మాటికే నిజమే సార్.
ఇది ముమ్మాటికి నిజము. కానీ అందరికీ బుర్రకెక్కదు, చాలామందికి తెలియదమ్మా. విషయం ఏమిటి తెలియని వాళ్ళు అన్నోన్ కేటగిరీ ఎక్కువ ఉంటారు. తెలిసిన వాళ్ళకి కూడా తెలుసు, కానీ చిత్తములో ఆడడం అంటారు. అంటే ఫోకస్లో ఉండాలి. ఫోకస్లో ఉంటేనే you will ground it. Ground మీద
Focus లేకుండా అంటే సగం సగం జ్ఞానం ఉంటుంది, సరే ఏముందిలే అనే ఒక మైండ్ సెట్తో ఉంటారు కొంతమంది.
అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నీకు రాదు.
అవును.
రాదు ఇన్ the sense focus పోదు.
అవును.
థియరీలో you know, but you don't implement it. Various reasons. Lethargy ఉండొచ్చు, డబ్బుల మీద కొంతమందికి ఎక్కువ ఆశ ఉండకపోవచ్చు, కొంతమందికి పదవి మీద కూడా ఆశ ఉండకపోవచ్చు. All those things are there.
Okay.
But then మనం చిన్న ఎగ్జాంపుల్ కూడా తీసుకుంటే, you take, we can కాంట్రాస్ట్లో కూడా కంపేర్ చేయొచ్చు. You take Ambani family.
అవును.
సీనియర్ అంబానీ ఎక్కడ, ఆయన కొడుకు ముఖేష్ అంబానీ ఎక్కడ? కానీ వీళ్ళకి వచ్చిన సీడ్ అక్కడి నుంచే.
అవును.
He was a entrepreneur. ఆయన పెట్రోల్ పంప్లో he was working, senior Ambani.
అవునండి.
And they were in a chawl, CHAWL, chawl అంటే ఒక సత్రం టైప్ దాంట్లో, అంత పెద్ద దాంట్లో అందరూ టెనెంట్స్ ఉంటారు. ఆ టైపులో ఉండే దాని నుంచి Mukesh Ambani one of the world level rich person కిందికి.
పెట్రోలియం గురించి ఆ ప్రోడక్ట్ స్టార్ట్ చేశారు.
ఇదంతా కలిపి ఎంత, all in 30, 40, 50 years లోపలనే కదా, ఒక 2 జనరేషన్ లోపలనే ఇంత జరిగింది కదా.
అవును.
ఇది మనీ ఆస్పెక్ట్కు బిజినెస్లో ఎట్లా రావచ్చు అనేసి. అంటే ఆల్ కెనాట్ బికమ్ ముఖేష్ అంబానీ, కానీ మనం ఎంతో కొంత కాగలము.
కాగలుగుతాం.
Then you take పాలిటిక్స్లో షైన్ అయిన వాళ్ళు Chandrababu Naidu, local examples, Venkaiah Naidu, they were student leaders.
వెంకయ్యనాయుడు స్టైల్ వేరు, చంద్రబాబు నాయుడు వేరు.
అవును.
చూడండి, they became powerful. You take Vajpayee, అంటే కాంట్రాస్ట్లో చెప్తున్నా, సింపుల్ పర్సన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు.
అవునండి.
అంటే డెడికేషను, ఒక అంకిత భావము, పార్టీలో మారలేదు. ఇప్పుడు మన దగ్గర చూడండి, ఏ పార్టీకి వస్తే దాంట్లోకి, ఈ పార్టీ వదిలేసి దాంట్లోకి పోతుంటారు.
అవును.
అంటే where is the what is called me dedication కానీ మీ what call ఇది లేదు కదా, అంకిత భావం లేదు కదా
వాళ్ళ అంటే మాకు మనీ ఉంటే చాలు, సో ఎక్కడ పవర్ ఉంటే అక్కడ అనే విధంగా.
అనే విధంగా. That is not the, అంటే ఇక అది we cannot say that's an individual ethics.
అవును.
అంటే వాళ్ళు దాన్ని జస్టిఫై చేసుకుంటారు. మేము ఏమన్నా సర్వీస్ చేయాలి పబ్లిక్ అంటే పవర్లో ఉండాలి కదా, పార్టీ ఏదైతే పవర్లో ఉన్నామా లేదా అనేది.
అవును.
అంటే వాళ్ళు చెప్పేది ఎంత చేస్తున్నారు is a different question again.
అవును. <laughs> correct.
Okay, you take the example of Narendra Modi. Lal Bahadur Shastri కూడా he was supplying tea. మనకి మోడీదేమో కరెంట్లో ఉన్నాడు కాబట్టి చాలామందికి తెలుసు. Given my age, Lal Bahadur Shastri కూడా కాంగ్రెస్ పార్టీలో he was supplying tea to senior leaders. అటువంటి వాడు he became the prime minister one day. For the bad luck of the country he had a short life. తాష్కెంట్లో there is a controversy about his the death. So మనిషి గనక అంకిత భావంతో ఉండి డిటర్మిన్గా ఉంటే మీరు అధికారము సంపాదించవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. కానీ you should be determined, decided and you should plunge into action.
Yes. Yes sir.
ఊరికనే కూర్చోవద్దు, చెప్పి కూర్చోవడం కాదు, యాక్షన్లో ఉండాలి.
అవును. నైస్ అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రైట్
సో చూసారు కదా వ్యూవర్స్, సార్ అయితే చాలా మంచిగా వివరణ ఇచ్చారు. So stock market, so future అయితే ప్రిడిక్ట్ చేసుకోగలం మనము. సో ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి మీరు. Thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రైట్ రైట్.